నమస్తే, మీ పేరేంటి సార్? ఏం చేస్తారు మీరు వర్క్?
నా పేరు రామాంజలి కన్నాజీ అండి. నేను ఫోటోగ్రాఫర్ని. మాది కొవ్వూరు నియోజకవర్గం, చాగల్లు మండలం అండి.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితుల్లో మీరు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది? ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది?
ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో జనసేన పార్టీ అనేది గెలిస్తే ఈ రాష్ట్రానికే మంచి జరుగుద్దని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదలకే పేరు చెప్పి, పథకాల పేరు చెప్పి ప్రజల్ని నిలువెత్తు మోసం చేశారు. ఆ మోసాలే మళ్ళీ మీ నమ్మబోము. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ రెడ్డి గారిని నమ్మము. ఎందుకంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పేసి నూట యాభై రెండు స్థానాలు ఆయన కల్పిస్తే, ఈరోజు ఆ నూట యాభై రెండు స్థానాలు కూడా దుర్వినియోగం చేసి ఆ పదవుల వాళ్ళకు వచ్చిన ఆ ఎమ్మెల్యేలందరినీ తన గ్రిప్లో పెట్టుకుని రాష్ట్రానికి ఒక జీరో పర్సెంట్ అభివృద్ధిని ఆయన చూపించాడు. ఒక్క చిన్న విషయంలో కూడా అభివృద్ధి పదంలో లేకుండా అప్పులు చేసి పథకాల పేరుతో పదివేలు పదిహేను వేలు పంచితే రాష్ట్రం ఏమైపోదు, అధోగతి పాలైపోయింది. ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు, పథకాలు అయితే ఇస్తున్నారు కానీ అభివృద్ధి ఏది? రోడ్లు లేవు, సంక్షేమం లేదు, ధరలు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు పెంచారు, గ్యాస్ బిల్లులు పెంచేశారు, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి, కూరగాయల ధరలు అయితే అసలు మనం ముట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. కానీ ఒక్క అవకాశం అంటూ వచ్చి ప్రజల్ని ఇంతలా నిలువెత్తు మోసం చేస్తారని చెప్పేసి జగన్ రెడ్డి గారిని అనుకోలేదు. కానీ ఆయన సంపాదనే దోచుకోవడమే దాచుకోవడమే అనే రీతిలో ఆయన పనిచేస్తూ ఉన్నారు. దానికి ధీటుగా మన జనసేన pawan kalyan గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. మాకు ఆయన చేసే కార్యక్రమాలు ఏమైతేనే ప్రజల్ని ఉద్దేశించి సొంత డబ్బులు, తన జేబులో డబ్బులు, తన సినిమాలు చేసుకుంటూ కష్టపడిన వచ్చిన సొమ్ముని ప్రజలకు దానం చేసే రీతి మనకి ఈరోజు కనపడుతూ ఉంది. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పదంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.
ప్రస్తుతం ఉన్న పార్టీలో ప్రస్తుతం జనసేన, టీడీపీ పొత్తు భాగంగా ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో అంటే ప్లస్ ఇది వైసీపీ హోమ్ మినిస్టర్ నియోజకవర్గం ఒకటి, ఇందులో పొత్తులో భాగంగా ఇక్కడ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది? ఏ పార్టీకి ఇస్తే బాగుంటుంది?
పొత్తులో భాగంగా కొవ్వూరు నియోజకవర్గానికి ఖచ్చితంగా జనసేన పార్టీకి కేటాయిస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గణనీయంగా జనసేన పార్టీ తరఫున ఓటు బ్యాంక్ ఉంది. అదేవిధంగా పొత్తులో భాగంగా టీడీపీ నాయకత్వం కేడర్ చాలా బలంగా ఉంది. రెండు సమీకరణలలో జనసేన పొత్తులో జనసేనకి కేటాయిస్తే బాగుంటుంది. ఖచ్చితంగా జనసేన కేటాయిస్తే ఈ నియోజకవర్గంలో మేము జనసేన పార్టీని మినిమం తక్కువ నలభై వేల పైన మెజార్టీ తెచ్చుకుని మేము గెలుస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాము.